మన సత్తెనపల్లి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థిగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సీనియర్ రాజకీయ నాయకులు కన్నా లక్ష్మణ గారు ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సంగతి మీకు తెలుసు. అదేవిధంగా బొర్రా అప్పారావు గారు, ఆయన కూడా నిన్నటిదాకా జనసేన సత్తెనపల్లి సమన్వయకర్తగా ఉన్నారు. కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల ఇండిపెండెంట్గా కూడా ఆయన పోటీ చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఈ సైకో ప్రభుత్వాన్ని అందరం కలిసి ఓడించి ఇంటికి పంపించాలంటే అందరం కలిసికట్టుగా కూడా కలిసి పనిచేయాలి. గౌరవ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం కన్నా లక్ష్మీనారాయణ గారు, నేను బొర్రా అప్పారావు గారితో కూడా మాట్లాడి ఇండిపెండెంట్ నామినేషన్ని విత్డ్రా చేయించి ఈరోజు అందరం కూడా కన్నా లక్ష్మీనారాయణ గారి విజయాన్ని కృషి చేసేట్టుగా కూడా కలిసి మాట్లాడటం జరిగింది. లక్ష్మీనారాయణ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో బొర్రా అప్పారావు గారు కూడా ఒక మంచి గౌరవప్రదమైన, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవప్రదమైన ఒక పోస్టును కూడా ఒకటి ఇవ్వాలని చెప్పి కూడా కన్నా గారు కూడా నిర్ణయించారు. అది వారు కూడా చెప్తారు. అందుకని ఈరోజు అందరం ఎటువంటి చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నా అందరం సరి చేసుకుని కుటుంబంలాగా పనిచేసుకొని ఈ ఐదు సంవత్సరాల అరాచక ప్రభుత్వాన్ని, సైకో ప్రభుత్వాన్ని, దుర్మార్గ ప్రభుత్వాన్ని ఓడించి ఇంటికి పంపించి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని, అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కావాలంటే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో రావాలి. అందుకే అప్పారావు గారు పెద్ద మనిషి చేసుకొని కన్నగారి విజయానికి ఈరోజు కృషి చేసేట్టుగా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. బొర్రా అప్పారావు గారికి నా తరపున, కన్నగారి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు లక్ష్మీ.